Very good evening to all of you and welcome to the session two hundred Grammar Rules. మనం సెషన్లోకి వెళ్ళబోయే ముందు please let me know, am I audible? మీరు ఎస్ అంటే మనం సెషన్ స్టార్ట్ చేద్దాం. విజిబుల్, ఆడిబుల్ ఒకసారి చెప్పాలి మీరు. No one has responded. All clear. Okay, who is this? Vanka, Rashma Vanka, thanks for responding. ఇప్పుడు మనం ఈరోజు రూల్స్లోకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ మీ నాలెడ్జ్ టెస్ట్ చేసుకోండి. Test your English. ఈ questions right or wrong try to respond. Ten questions అయిపోయిన తర్వాత నేను మీకు రూల్స్ నేర్పిస్తాను. మళ్ళీ ఇవే క్వశ్చన్స్ చూద్దాం మనం. అప్పుడు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అన్నది క్లారిటీ వస్తుంది. She was born and brought up in Delhi. ఇది రైట్ are రాంగా? ఒక స్టూడెంట్ రెస్పాండ్ అయినా నేను మీకు ఆన్సర్ చెప్పి I will go to the next one. ఇవాళ మీరు నేర్చుకోబోయే రూల్స్ బట్టి ఈ క్వశ్చన్స్ అన్ని ఫ్రేమ్ చేయబడ్డాయి. And first one is wrong. ఎందుకనంటే ఇక్కడ బిఓఆర్ఎన్ ఉండాలి. She was born and brought up in Delhi. ఎందుకన్నది మనకి రూల్స్ నేర్చుకున్నాక మీకు ఒక ఐడియా వస్తుంది. They fell many trees in the town last week. Question number two. మీరు క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేయాలి, లేకపోతే I won't be able to respond. They fell many trees in the town last week. ఇది కూడా రాంగ్. ఇక్కడ మనం ఫెల్ అనకూడదు, ఫెల్డ్ అనాలి. ఎందుకన్నది మీరు ఎక్సర్సైజ్ అయ్యాక మీకు తెలుస్తుంది. The entire load was borne by the donkey. ఇది కూడా రాంగ్. ఎందుకనంటే ఇక్కడ మనం బిఓఆర్ఎన్ఈ యూజ్ చేయాలి. మీకు తెలియపోయినా నష్టం లేదండి, ఒకసారి ఈ ఎక్సర్సైజ్ అయ్యాక నేను మీకు రూల్స్ నేర్పిస్తాను, అప్పుడు మీకు తెలుస్తుంది. They found a society for the indigenous people in two thousand five. ఇది కూడా రాంగ్. ఇక్కడ మనం ఫౌండెడ్ అని చెప్పి యూజ్ చేయాలి. They have decided to raise the education standards. ఇది కూడా రాంగ్, ఎందుకంటే ఇక్కడ మనం రైజ్ యూజ్ చేయాలి. ఓకే, ఇంకా మీరు థర్డ్ దాంట్లో ఉన్నారు. Fourth one also wrong. Founded, yes.
ఇప్పుడు question number six. The prices are rising though the government is trying to control. Raise, okay. Vivian Kumar and R J S, they got. Vishnu also raise. But question number six చూడండి. The prices are raising అన్నది wrong. The prices are rising అనాలి. They founded a treasure when they were, ఇది టైపో ఎర్రర్ అండి, ఇక్కడ ఫౌండెడ్ ఉండకూడదు. Found a treasure when they were on the island. ఇది కూడా రాంగ్ అండి, ఇది కూడా wrong. The local community protested when they try to fell the trees. మీరు ఇంకా సిక్స్త్లో ఉన్నారు, I think time lag ఉంది. Eighth one, eighth one right or wrong? Nothing wrong with eighth one. The local community protested when they tried to fell the trees. Nothing wrong with that. Ah, seventh one wrong and sixth wrong, seventh wrong. Eighth one, nothing wrong. The government hung the smuggler yesterday. No, no, no. Eighth one, nothing wrong. ఇక్కడ స్మగ్లర్ అంటే పర్సన్, అప్పుడు మనం హంగ్ యూజ్ చేయకూడదు, హ్యాంగ్. అది నేను మీకు చెప్తాను ఇప్పుడు ఇది అయిపోయాక. She hanged the dresses on the wall. ఇక్కడ మనం హంగ్ యూజ్ చేయాలి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు రైట్ ఎందుకు రాంగ్ అన్నది మీకు ఇప్పుడు తెలుస్తుంది. Listen to the rules behind. ఈరోజు రూల్ నెంబర్ ఫార్టీ వన్ మొత్తం ఒకే ఒక రూల్ అండి సెషన్ మొత్తం, but it's all about confusing verbs. చాలా important competitive exams point of view. ఈ రూల్ నెంబర్ ఫార్టీ వన్ దేని గురించి అంటే కన్ఫ్యూజింగ్ వర్బ్స్ గురించి. ఇక్కడ మనకి పేర్స్ ఆఫ్ వర్బ్స్ ఉంటాయి, అవి చాలా కన్ఫ్యూజింగ్. ఫస్ట్ది ఏంటంటే హ్యాంగ్. హ్యాంగ్ అన్న వర్బ్ మనం రెగ్యులర్ ఫామ్లో యూస్ చేయొచ్చు, ఇర్రెగ్యులర్ ఫామ్లో యూస్ చేయొచ్చు. అది కాంబినేషన్ డిఫరెంట్ అయితే అప్పుడు important exam point of view. Hang, hung, hung, hang, hanged, hanged. Hang, hung, hung అన్నది వస్తువులతో యూస్ చేస్తాం, ఆ కాంబినేషన్ గుర్తుపెట్టుకోవాలి. హ్యాంగ్, హ్యాంగ్డ్, హ్యాంగ్డ్ అన్నది పర్సన్స్ తోటి యూస్ చేస్తాం. ఇది చూడండి, he was hanged last week. ఇక్కడ హీ అంటే పర్సన్, అప్పుడు హ్యాంగ్డ్ యూస్ చేయాలంటే sentence correct. She hung the clothes, clothes అంటే థింగ్స్ మాట, అప్పుడు హంగే యూస్ చేయాలి. She hung the clothes in the backyard last evening, ఇది కూడా కరెక్టే.
They have hanged the terrorist. Terrorist అంటే పర్సన్, అప్పుడు హ్యాంగ్డ్ యూజ్ చేయాలి. ఇది కూడా కరెక్టే. ఎలా గుర్తుపెట్టుకోవాలి మీరు? హ్యాంగ్, హ్యాంగ్డ్, హ్యాంగ్డ్ అన్నది పర్సన్స్ తోటి యూజ్ చేస్తాం. హ్యాంగ్, హంగ్, హంగ్ అన్నది వస్తువులతోటి యూజ్ చేస్తాం, థింగ్స్ తోటి. అది గుర్తుపెట్టుకుంటే easy to answer. Next the rule number forty one, confusing verbs. Find, found, found అన్నది ఒక వర్బ్, అంటే ఏదైనా కనుక్కోవటం. కానీ మనకి ఇంకొక వర్బ్ ఉంది, ఫౌండ్, ఫౌండెడ్, ఫౌండెడ్. ఈ ఫైండ్, ఫౌండ్, ఫౌండ్ అన్నది irregular verb. Found, founded, founded అన్నది రెగ్యులర్ వర్బ్. రెండు కూడా ట్రాన్సిటివ్ వర్బ్సే. ఇక్కడ చూడండి, ఫైండ్ అంటే ఏంటి? Discover by chance. Found అంటే ఏంటంటే to establish or start something. Company అవ్వచ్చు, ఆర్గనైజేషన్ అవ్వచ్చు, సొసైటీ అవ్వచ్చు, క్లబ్ అవ్వచ్చు, ఒక ఫర్మ్ అవ్వచ్చు. స్టార్ట్ చేస్తే అప్పుడు ఫౌండ్, ఫౌండెడ్, ఫౌండెడ్ యూజ్ చేయాలి. He has found a diamond in the park. ఆయన పార్క్లో ఒక డైమండ్ ఆయన కనుగొన్నాడు అనమాట. ఆయనకు కనిపించింది యాక్సిడెంటల్గా, nothing wrong. She founded a society for tribals in two thousand ten. ఆవిడ సొసైటీ ఒక సొసైటీ స్టార్ట్ చేశారు ట్రైబల్ పీపుల్కి టూ థౌజండ్ టెన్లో. అందుకని చెప్పి మనం ఇక్కడ ఫౌండెడ్ యూజ్ చేయాలి. He founded the company in nineteen seventy one. ఆయన ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేశారు నైన్టీన్ సెవెంటీ వన్లో. ఇది కూడా కరెక్టే. They have found a stray dog. వాళ్ళు ఒక స్ట్రే డాగ్ అంటే ఎవరికి చెందనిది, చెందనిది అంటే స్ట్రీట్ డాగ్ మాట. They have found a stray dog, ఇది కూడా కరెక్టే. Yes, rule number forty one, confusing verbs. మనకి ఇది చాలా ఇంపార్టెంట్ అండి, చాలాసార్లు ఇవ్వటం జరిగింది. బేర్ అన్నది నౌన్ అవ్వచ్చు, వర్బ్ అవ్వచ్చు. వర్బ్గా చాలా మీనింగ్స్ ఉన్నాయి, బట్ ఈ కాంటెక్స్ట్లో బేర్, బోర్, బాండ్ అంటే జన్మనివ్వటం అన్నమాట. బేర్, బోర్, బాండ్ అంటే ఏదన్నా క్యారీ చేయటం. Born to give birth, B O R N అంటే ఏంటి? To give birth. B O R N E అంటే టు క్యారీ సంథింగ్. అది బేస్ చేసుకుని I was born and brought up in Visakhapatnam. నేను పుట్టింది పెరిగింది విశాఖపట్నంలో, తెలుగులో చెప్పాలంటే. ఇక్కడ the load was borne by the donkey. ఆ లోడ్ అన్నది ఎవరు క్యారీ చేశారు? డాంకీ క్యారీ చేసింది. దాన్ని బట్టి the load was born, ఇది కూడా కరెక్టే. She was born in Bombay. ఆవిడ ఎక్కడ పుట్టారు? బాంబేలో పుట్టారు. ఇది కూడా కరెక్టే. ఇవన్నీ కరెక్ట్ సెంటెన్సెస్. ఇప్పుడు మనకి ఇంకొక పేరు ఉంది, కానీ ఇక్కడ మీరు రెండు కాంబినేషన్స్ గుర్తుపెట్టుకోవాలి. చాలాసార్లు ఎగ్జామ్స్లో ఇవ్వటం జరిగింది. Air borne diseases, Water borne diseases అంటే గాల్లో ప్రయాణించేవి. I will talk about that after this అండి. వాటర్ బార్న్ డిసీజెస్ అంటే వాటర్లో క్యారీ అయ్యే అవ్వబడే డిసీజెస్ అన్నమాట. ఈ రెండు కాంబినేషన్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎయిర్ బార్న్, వాటర్ బార్న్ చాలాసార్లు ఇవ్వటం జరిగింది. ఇక్కడ మనకి ఇంకొక వర్బ్ ఏంటంటే ఫాల్, ఫెల్, ఫాలెన్ అంటే కింద పట్టం. అది మాట్లాడతానండి, please wait, I have just responded. Raju wait చేయండి, ఇది కంప్లీట్ అయ్యాక నేను దాని గురించి మాట్లాడతాను. Let me complete this. మీరు ఒక సెషన్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ సెషన్ దేని గురించి అంటే ఇది యూట్యూబ్ సెషన్, అందరూ అటెండ్ అవుతారు, స్టూడెంట్స్ కాని వాళ్ళు కూడా అటెండ్ అవుతారు, కోర్స్ పర్చేస్ చేయని వాళ్ళు అటెండ్ అవుతారు. అప్పుడు సీరియస్గా ఒక సెషన్ చేస్తున్నప్పుడు సడన్గా మీరు కోర్సెస్ గురించి అడిగితే that is not correct, I will not be able to answer, ఎందుకంటే అన్నెసరీ డీవియేషన్. మీరు సెన్సిబుల్ అయితే ఏం చేయాలంటే చివర్లో అడగాలి. చాలాసార్లు నేను చెప్పడం జరిగింది, సెషన్ చివర్లో మీరు అడగండి, I will definitely answer. ఇంకొకటి ఏంటంటే ఫెల్, ఫెల్డ్, ఫెల్డ్ డిఫరెన్స్ చూడండి. ఫాల్ అంటే ఫాల్, ఫెల్, ఫాల్ అని అంటే move from a higher level to a lower level, పడిపోవటం. ఫాల్ అంటే ఆటమ్ని కూడా మనం ఫాల్ అంటాం. ఇక్కడ ఫెల్ అంటే టు కట్, దేన్ని కట్ చేయటం? ట్రీస్ని కట్ చేయటం. ఈ రెండు మీకు తెలియాలి. I fell all of a sudden while I was walking. నేను నడుస్తున్నప్పుడు సడన్గా పడిపోయాను, nothing wrong. They felled many trees in our colony yesterday. వాళ్ళు మా కాలనీలో నిన్న చాలా ట్రీస్ని కట్ చేశారు. అప్పుడు ఇది కూడా కరెక్టే, ఇది కూడా కరెక్టే. She fell from the first floor of the apartment last night. ఆవిడ ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింద పడిపోయారు, అది కూడా కరెక్టే. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ఎగ్జామ్స్లో ఇవ్వడం జరిగింది. Rise, rose, risen, raise, raised, raised. Rise, rose, risen అన్నది intransitive verb, irregular verb. Raise, raised, raised అనేది రెగ్యులర్ వర్బ్, ట్రాన్సిటివ్ వర్బ్, అంటే అది ఆబ్జెక్ట్ తీసుకుంటుంది అన్నమాట. ఈ డిఫరెన్స్ మీకు తెలిస్తే ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఆన్సర్ చేయటం ఈజీ అవుతుంది. Rise is an intransitive verb, raise is a transitive verb. He has risen from the depths అంటే కింద నుంచి పైకి వచ్చారని చెప్పి, nothing wrong, correct. The sun rises in the east, ఇది కూడా కరెక్టే. We have to raise the standards, మనం పెంచాలి, ఏం పెంచాలి? స్టాండర్డ్స్ని పెంచాలి, ఆబ్జెక్ట్ ఉంది, ఇది కూడా కరెక్టే. Please raise your hands, raise ఏం చేయాలి? మీ చేతులను ఎత్తండి, your hands అనేది ఆబ్జెక్ట్, ఇది కూడా కరెక్టే. ఈ డిఫరెన్స్ తెలిస్తే మీకు easy to spot the errors. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. లై అన్నది నౌన్, మీరంతా హ్యాండిల్ చేయగలరు. లై అనేది regular verb, lie, lied, lied. కానీ లై ఇర్రెగ్యులర్ వర్బ్గా యూస్ చేయొచ్చు. లై, లే, లేన్. ఇది చాలా important exam point of view. Lie noun, lie, lied, lied regular verb to tell a lie. ఈ రెండు ఒక పేర్ అండ్ మీరు ఈజీగా హ్యాండిల్ చేయగలరు. He told a lie yesterday, ఇక్కడ నౌన్ అది. He never tells lies, ఇది కూడా నౌనే ఇక్కడ. Yes, he lied yesterday, ఇక్కడ verb. They have lied today, ఇది కూడా వర్బ్. ఇవి కూడా కరెక్ట్. కానీ ఇక్కడ మనకి lie, lay, lain irregular verb form తీసుకుంటే రెండు మీనింగ్స్ ఉన్నాయి. ఒకటి to be in horizontal position while relaxing, మనం ఇలా పడుకుంటే అప్పుడు లై డౌన్ అంటాం. ఇంకోటి to be in a particular state for a long time, ఏదైనా ఒక వస్తువు ఒక చోట అలా పడిపోయి ఉందనుకోండి సంవత్సరాల పాటు, అప్పుడు అది యూజ్ చేయాలి. He was lying on the sofa, ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది కాబట్టి lying. Why don't you lie down, ఎవరన్నా అలసిపోయానని చెప్పినప్పుడు మనం ఏమంటామంటే why don't you lie down అంటాం, అంటే రెస్ట్ తీసుకోమని చెప్పి. It lay in the pool for ten days, అది స్విమ్మింగ్ పూల్లో లేదా వేరే పూల్లో పది రోజుల పాటు అలాగే ఉంది మాట. అప్పుడు పాస్ట్ టెన్స్ ఇక్కడ lay, L A Y, lie, lay, lain. కాకపోతే ఇంకొక వర్బ్ ఉంది మనకి ఇక్కడ. మనం లై ఇర్రెగ్యులర్ ఫార్మ్స్ తీసుకుంటే లే, లేన్. బట్ లే అనేది ఒక సెపరేట్ వర్బ్ ఉంది. లే, లెయిడ్, లెయిడ్ అంటే అర్థం ఏంటంటే ఏదన్నా దాన్ని కింద పెడితే దాన్ని లే చేయటం అంటారు, to put something down. But combination important మనకి ఇక్కడ. Babies, things, foundation stone, rules and regulations, terms and conditions, roads, eggs. Birds lay eggs ఒక టిపికల్ ఎగ్జాంపుల్ అన్నమాట. ఇప్పుడు తెలుగులో మనం ఏం చెప్తాం, మా మా కాలనీలో వాళ్ళు రోడ్లు వేస్తున్నారు అంటాం. అదే ఇంగ్లీష్లో చెప్పాలంటే they are laying roads in our colony. Lay plus I N G, laying roads, present continuous. The minister has laid the foundation stone. News paper చదివినప్పుడు మీకు ఆ పలానా మంత్రి శంకుస్థాపన చేశారు అనే సెంటెన్స్ వస్తుంది తెలుగు పేపర్ అయితే. దానికి ఇంగ్లీష్ పేపర్లో ఎలా వస్తుందండి? The minister has laid the foundation stone. The management has laid many new rules. ఇది కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా యూజ్ చేస్తాం.
ఇప్పుడు మనం మళ్ళీ ఆ క్వశ్చన్స్ ఏంటో చూద్దాం. ఎందుకని ఆ టెన్ క్వశ్చన్స్లో రైట్ ఏంటి, రాంగ్ ఏంటి, ఎందుకన్నది ఇప్పుడు మీకు తెలుస్తుంది. She was born, ఇక్కడ ఆవిడ పుట్టిన పుట్టడం గురించి చెప్తున్నాం కాబట్టి బిఓఆర్ఎన్ యూజ్ చేయాలి, ఈ యూజ్ చేయకూడదు. They felled many trees, ఎందుకనాలి? వాళ్ళు చాలా చెట్లను కొట్టేశారు. అప్పుడు మనం ఫెల్ అనకూడదు, ఫెల్డ్ యూజ్ చేయాలి. అంటే load was borne by the donkey, అంటే లోడ్ అంతా డాంకీ క్యారీ చేసిందని చెప్పడానికి బిఓఆర్ఎన్ఈ యూజ్ చేయాలి. ఆ వాళ్ళు ఇండిజినస్ పీపుల్ ఇండిజినస్ పీపుల్కి ఒక సొసైటీ ఎస్టాబ్లిష్ చేశారు, స్టార్ట్ చేశారు. అప్పుడు ఫౌండెడ్ యూజ్ చేయాలి. They have decided to raise the standards. వాళ్ళు స్టాండర్డ్స్ పెంచాలని చూస్తున్నారు. ఏం పెంచాలని చూస్తున్నారు? స్టాండర్డ్స్, అది ఆబ్జెక్ట్. అప్పుడు రైజ్ యూజ్ చేయాలి. ఇక్కడ ప్రైసెస్ పైకి పైకి వెళ్తున్నాయని చెప్తాం తెలుగులో. అది ప్రైసెస్ అవ్వచ్చు, శాలరీస్ అవ్వచ్చు, వేజెస్ అవ్వచ్చు. పైకి పైకి వెళ్తున్నప్పుడు రైజింగ్ అనాలి, రైజింగ్ అనకూడదు. అలాగే they found a treasure, వాళ్ళకు ఒక నిధి దొరికింది. అప్పుడు ఫౌండెడ్ అనకూడదు, ఫౌండ్ అనాలి. ఇది ప్రాబ్లం లేదండి. The local community protested when they try to fell the trees. వాళ్ళు చెట్లను కొట్టేయాలని, నరికివేయాలని చూసినప్పుడు వాళ్ళు ప్రొటెస్ట్ చేశారు. ఇక్కడ మనకి ప్రాబ్లం లేదు. The government hung the smuggler yesterday. ఇక్కడ స్మగ్లర్ అంటే పర్సన్, పర్సన్ ఉన్నప్పుడు హ్యాంగ్డ్ యూజ్ చేయాలి. ఇక్కడ she hung the dresses on the wall. Dresses అంటే థింగ్స్, థింగ్స్ అన్నప్పుడు హంగ్ యూజ్ చేయాలి. మీకు ఒకసారి రూల్స్ తెలిస్తే ఈజీ, ఆ రూల్స్ తెలియలేదనుకోండి అప్పుడు ప్రాబ్లం అవుతుంది. And let me tell you, ఈ క్వశ్చన్స్ చాలా ఎగ్జామ్స్లో చాలాసార్లు ఇవ్వటం జరిగింది. టాపిక్ ఏంటి మనకి ఈరోజు? Confusing verbs. ఒకే ఒక rule, confusing verbs, rule number forty one. అన్ని వర్బ్స్ మీరు నేర్చుకుని గుర్తుపెట్టుకోవాలి, అప్పుడు ఎగ్జామ్లో ఆన్సర్ చేయటం చాలా easy. That's all for today. Thanks for.